వస్తున్నాయి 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 జగనన్న రథచక్రాలు వస్తున్నాయి. అక్కలార, అమ్మలార, వృద్ధులార, యువకులార, ఆంధ్రదేశ ప్రజలార, మరల మరల మన బ్రతుకుల వెలుగు నింపే జగనన్న రథచక్రాలు వస్తున్నాయి. శనిదేవత చంద్రగ్రహణ చంద్రబాబు చక్రాలలో, శనిదేవత చంద్రగ్రహణ చంద్రబాబు చక్రాలలో పడి నలిగిన హీనులార, దీనులార, ఏడవకండి, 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 ఏడవకండి. వస్తున్నాయి వస్తున్నాయి జగనన్న రథచక్రాలు వస్తున్నాయి. మీ రక్తం మరిగి మరిగి, మీ నాడులు కదిలి కదిలి, మీ ప్రేవులు కనలి కనలి, ఏడవకండి, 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 ఏడవకండి. హిమాలయం కరిగింది, సింహాచలం పలికింది, శేషాచలం కదిలింది. హిమాలయం కరిగింది, సింహాచలం పలికింది, శేషాచలం కదిలింది. ఆంధ్రదేశ జనులారా, వస్తున్నాయి వస్తున్నాయి జగనన్న రథ చక్రాలు వస్తున్నాయి. ఇది కవనం, ఇది సమరం, ఇది కవనం, ఇది సమరం, స్వాతంత్రం, సమభావం, సౌభ్రాప్తం, శుభశకునం. మన పిల్లల చదువు పెంచి పునాదులై ఇల్లు ఇచ్చి జనవాలికి శుభం పూచి. మన పిల్లల చదువు పెంచి పునాదులై ఇల్లు ఇచ్చి జనవాలికి శుభం పూచి. ఆంధ్రదేశ ప్రజలారా, ఏడవకండి, ఏడవకండి. వస్తున్నాయి వస్తున్నాయి మరల మరల మన బ్రతుకుల వెలుగు నింపే జగనన్న రథ చక్రాలు వస్తున్నాయి. జనమంతా జగన్ కోసం, జనమంతా జగన్ కోసం జగమంతా జయిస్తారు. జనమంతా జగన్ కోసం జగమంతా జయిస్తారు. నీ స్వప్నం నిజమవుతుంది, నీ స్వర్గం రుజువవుతుంది. నీ స్వప్నం నిజమవుతుంది, నీ స్వర్గం రుజువవుతుంది. వచ్చేసాయి విచ్చేసాయి, వచ్చేసాయి విచ్చేసాయి జగనన్న రథ చక్రాలు. రారండోయ్ రండోయ్ రండి, జగనన్నను గెలిపించండి. ఈ లోకం మీదేనండి, మీ రాజ్యం మీరేలండి.
దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.